హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ పప్పు చేగోడీలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. లోపల గుల్లగా పైన క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే ఈ టిప్స్ అయితే ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా వస్తాయి. పిల్లలు కూడా హాలిడేస్ ఇచ్చేసారు కదా, మనం ఈ విధంగా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టామంటే వాళ్ళు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఈజీగా ఇచ్చేయచ్చు. అలాగే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, అలాగే చాలా బాగా లైక్ చేస్తారు. ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. ఒక గంట బిఫోరే పచ్చిశనగపప్పుని నానబెట్టేసుకోవాలండి. పప్పు చెగోడీలకి పప్పు నానబెట్టేసుకోవాలి. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి పిండిని అయితే కొలుచుకుందాం. రెండు కప్పుల బియ్య పిండి, ఒక కప్పు మైదా పిండి తీసుకొని జల్లించుకొని తీసుకోవాలి పిండిని. దీన్ని ఈ విధంగా కొలుచుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికి వాటర్ని అయితే మరిగించుకుందాం. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని మూడు కప్పుల పిండికి మూడు కప్పుల వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు దీంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని వాము, జీలకర్ర, అలాగే నువ్వులు కూడా వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ వేసుకోవాలి. ఈ వాటర్ని ఇప్పుడు బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ ఈ విధంగా రోలింగ్ బాయిలింగ్ అయ్యే టైంలో మనము కొలిచి పక్కన పెట్టుకున్న పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, ఆన్లో పెట్టుకోవద్దు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిని ఈ ఇది విధంగా ఉండలేకుండా బాగా వాటర్లో మిక్స్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకొని తర్వాత దీన్ని చేతులతో కానీ లేదంటే ఇంకా పిండి మొత్తానికి కింద తీసుకొని కానీ కొన్ని కొన్ని తడి చల్లటి నీళ్ళలో చేతులు అద్దుకుంటూ ఈ విధంగా పిండిని అయితే బాగా కలుపుకోవాలి. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి గరిటెతో అయినా కలుపుకోవచ్చు. తర్వాత ఈ విధంగా పిండిని కిందికి తీసుకొని మనము రొట్టె పిండిని ఏ విధంగా అయితే నాదుకుంటామో చపాతీ పిండిని దాన్ని ఆ విధంగా అయితే ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా నీడ్ చేసుకోవాలి. పిండి ఈ విధంగా సాఫ్ట్గా వచ్చిన తర్వాత దీన్ని అయితే ఒక గిన్నెలో పెట్టేసుకొని పైన క్లాత్ అయితే క్లోజ్ చేసుకోవాలి. పిండి ఆరిపోకుండా ఈ విధంగా క్లోజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పప్పు నానబెట్టేసుకున్నాం కదా, ఆ పప్పునైతే ఒక క్లాత్ పైన పప్పుని ఆరబెట్టేసుకోవాలి తడి లేకుండా. పప్పు మొత్తం ఈ విధంగా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఒక పొడి క్లాత్ పైన ఆరబెట్టేసుకున్నామంటే వాటర్ మొత్తము పీల్చేసుకొని అన్నీ డ్రైగా అయిపోతాయి.
ఈ విధంగా తడారిన తర్వాత వీటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చేత్తో కానీ లేదంటే మిషన్తో కానీ ఈ విధంగా చుట్టుకోవాలండి. చెగోడీలాగా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా మనము రోల్ చేసుకున్నామంటే ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా పొడుగు చేసుకొని మనము అలాగే పప్పులు వేసుకొని కూడా రోల్ చేసుకోవచ్చు. లేదంటే ఈ విధంగా కూడా నీట్గా బాగా ప్రెస్ చేసుకోవాలంటే ఈ విధంగా పెట్టి కూడా ఒక్కొక్కటిగా పెట్టి ఈ విధంగా పిండి పైన ప్రెస్ చేసుకున్నామంటే బాగా అంటుకుంటాయి కూడా. మనకి ఆయిల్ వేసి వేయించే వేయించేటప్పుడు కూడా ఊడిపోకుండా ఉంటాయి. మనం ఈ విధంగా బాగా ప్రెస్ చేసి కనుక ఒక్కొక్కటిగా కనుక పెట్టామంటే అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని మనము అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. మనకి నార్మల్ చెకోడీల కన్నా ఈ పప్పు చెకోడీలు అయితే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తాయి. మనం ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా చేస్తే వాళ్ళు కూడా చూడడానికి డిఫరెంట్గా అనిపిస్తాయి, చాలా బాగా ఇష్టంగా కూడా తింటారు. అవన్నీ పక్కన పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఇవి వేసుకొని వేయించుకోవాలండి. లేదంటే ఇవి బాగా పేలిపోయి ఆయిల్ మొత్తం బయటికి చిట్లేస్తుంది అన్నట్టు కొద్దిగా కేర్ఫుల్గా కాల్చుకోవాలి కాల్చుకునే టైము. అలాగే చిన్నపిల్లలు కనుక ఉంటే పక్కన పక్కన కిచెన్లో పెట్టుకోకుండా పిల్లల్ని బయట హాల్లోకి అలా కూర్చోబెట్టి నిదానంగా వేయించుకోవాలి. లేదంటే ఇవి ఒక్కొక్కసారి పేలే అవకాశం ఉంటుంది. మనం హై మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా ఒకలాగా పేలుతాయండి, ఆయిల్ మొత్తం బయటికి చిట్లుతుంది. అందుకే కొద్దిగా కేర్ఫుల్గా అన్నట్టు కాల్చుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేసుకొని తర్వాత నిదానంగా మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని అయితే కాల్చుకోవాలండి. కేర్ఫుల్గా కాల్చుకోవాలి. ఈ టిప్స్ కనుక ఫాలో అవుతూ ప్రిపేర్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయి చెగోడీలు అయితే, పప్పు చెగోడీలు. పిల్లలకి ఈ విధంగా హెల్తీగా ఇంట్లో చేసి పెట్టండి. ఇవైతే మనము ట్వంటీ ఫిఫ్టీ డేస్ దాకా కూడా నిల్వ ఉంచుకోవచ్చు. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.